నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని షరకు ప్రాంతంలో ముప్పై ఏళ్ల యువకుడు పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. వివరాల్లోకి వెళితే పెట్రోలింగ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాహనంలో వెళుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి మనం చూసుకుంటే విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉన్నట్లు పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. అలాగే అనుమానం వచ్చి పోలీసులు అతని దగ్గరికి వెళ్ళినప్పుడు అతడు పారిపోయే ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకు పారిపోతూ ఉన్నాడో, మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతూ ఉన్నాడో, అతను ఏదైనా అనుమానిత, అతను ఏదైనా కేసుల్లో నిందితుడుగా ఉన్నాడా, లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉందా అని చెప్పేసి పోలీసులు అతన్ని వెంబడించి అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాత అతను మత్తులో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత అతని యొక్క వాహనాన్ని తనిఖీ చేయగా రెండు మద్యం సీసాలు, మాదక ద్రవ్యాలు, అలాగే అనుమానాస్పదంగా ఉన్న పర్సులో నుంచి వెయ్యి దినార్ల డబ్బును స్వాధీనం చేసుకున్నారు. అసాధారణ స్థితిలో ఉన్న ఆ యొక్క వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారని చెప్పేసి మాదక ద్రవ్యాల వాడకం మరియు అలాగే ఇతర మాదక ద్రవ్యాలు తన యొక్క వాహనంలో దొరికాయి. అలాగే ఆ యొక్క వ్యక్తిని మనం చూసుకుంటే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి కువైట్లోని పెట్రోలింగ్ పోలీసులు నిరంతరం కువైట్లోని పలు ప్రాంతాలలో పరిస్థితులను పర్యవేక్షిస్తూ ఉంటారు. అనుమానాస్పదంగా ఏదైనా కనపడితే అధికారులు వెంటనే యాక్షన్ తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.